హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్ మరో కీలక నిర్ణయం, కాంట్రాక్ట్ టీచర్లకు జీతాలు పెంపు. ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మూడు వందల యాభై రెండు కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ టీచర్లకు జగన్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ కాంట్రాక్ట్ టీచర్లకు ఏదైనా ఇరవై మూడు శాతం జీతాలు పెంచినట్లు ఏపీ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ కీలక ప్రకటన చేశారు. ప్రస్తుత నిత్యావసరాల ధరలు పెరగడంతో వారి జీతాలు పెంచినట్లు ఆయన వెల్లడించారు. కస్తూరిబా గాంధీ విద్యాలయాల్లో ఇంటర్ విద్యార్థులకు బోధిస్తున్న పీజీటీలకు సిఆర్జీలతో సమానంగా వేతనం చెల్లిస్తున్నామని స్పష్టం చేశారు. పాఠశాల విద్యా కమిషనర్ సురేష్ కుమార్ పెరిగిన జీతాలు వచ్చే నెల నుంచి జమ కావచ్చని కూడా తెలిపారు. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మూడు వందల యాభై రెండు కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ టీచర్లకైతే జీతాలు పెంచారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.